Disclaimer friends. Welcome to Khaja Stock News friends. Friends, ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు పాయింట్ల వద్ద స్థిరపడింది, నూట డెబ్బై నాలుగు పాయింట్ల నష్టంతో. నిఫ్టీ సెన్సెక్స్ వస్తే ఎనభై వేల ఏడు వందల ముప్పై ఏడు దగ్గర స్థిరపడింది ఫ్రెండ్స్, ఆరు వందల ముప్పై ఆరు పాయింట్ల నష్టంతో. నిఫ్టీ బ్యాంక్ వచ్చి యాభై ఐదు వేల ఐదు వందల తొంభై తొమ్మిది పాయింట్ల వద్ద స్థిరపడింది, మూడు వందల మూడు పాయింట్స్ నష్టంతో ఫ్రెండ్స్. ఇంకా mid cap zero point four five percent నష్టంతో ముగిసింది ఫ్రెండ్స్. ఇంకా Nifty next fifty zero point ఐదు ఐదు పర్సెంట్ నష్టాలతో ముగిసింది ఫ్రెండ్స్. నిఫ్టీ స్మాల్ క్యాప్ వచ్చి zero point one zero percent లాభాలతో ముగిసింది, స్వల్ప లాభాలతో. ఓకే, ఇండియా విక్స్ అయితే మూడు పాయింట్ ఐదు ఐదు పర్సెంట్ తగ్గింది ఫ్రెండ్స్ ఈరోజు. అది పాజిటివ్, రేపు పాజిటివ్ కావచ్చు మార్కెట్స్కు. పదహారు పాయింట్ ఐదు ఐదు వద్ద ఉంది ఫ్రెండ్స్ ఇండియా విక్స్. నేను వీడియో తీసే టయానికి గిఫ్ట్ నిఫ్టీ ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై రెండు వద్ద ఉంది friends. Dow Jones futures zero point one one percent నష్టాలతో ఉంది ఫ్రెండ్స్. బ్రెంట్ క్రూడ్ ఫ్రెండ్స్ అరవై ఐదు పాయింట్ ఒకటి సున్నా డాలర్లు ఫ్రెండ్స్ ఒక బ్యారెల్ వచ్చి. ఓకే, ఇంకా యుఎస్డి ఐఎన్ఆర్ అయితే ఒక యుఎస్ డాలర్ వాల్యూ వచ్చి ఒక యుఎస్ డాలర్ మన ఇండియన్ రూపీస్లో ఎనభై ఐదు రూపాయల యాభై ఎనిమిది పైసలు ఫ్రెండ్స్. ఇక అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చూస్తే ఒక వెయ్యి యాభై స్టాక్స్ పెరిగితే పదహైదు వందల యాభై నాలుగు స్టాక్స్ తగ్గినాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా సెక్టార్ పర్ఫార్మెన్స్ చూస్తే realty sector one point two zero percent పెరిగింది friends. Media zero point five four percent పెరిగింది. ఇంకా private bank, energy, P S U sectors తగ్గినాయి ఫ్రెండ్స్. ఇంకా టాప్ గెయినర్స్ చూస్తే గ్రాసిమ్ ఇండస్ట్రీస్, శ్రీరామ్ ఫైనాన్స్, ఎంఅండ్ఎం, బజాజ్ ఆటో ఫ్రెండ్స్. టాప్ లూజర్స్ చూస్తే నిఫ్టీ ఫిఫ్టీలో అదానీ పోర్ట్స్, అదానీ ఎంటర్ప్రైజెస్, బజాజ్ ఫిన్సర్వ్, కోల్ ఇండియా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా FPI డిఐఐ డేటా చూస్తే ఎఫ్ఐఐస్ ఫారినర్స్ రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్లకు అమ్మితే మన డిఐఐస్ మ్యూచువల్ ఫండ్స్ ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లకు కొన్నారు ఫ్రెండ్స్. నెట్ సెల్లర్గా మారిండ్రు ఎఫ్ఐఐస్ మూడు రోజుల నుంచి. అది మన స్టాక్ మార్కెట్స్కు నష్టం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మార్కెట్లో మళ్ళీ వాణిజ్య యుద్ధ భయాలు మొదలైనవి ఫ్రెండ్స్. ఆ, దేశీయ స్టాక్ మార్కెట్లను మళ్ళీ వాణిజ్య యుద్ధ భయాలు అలుముకున్నాయి ఫ్రెండ్స్. స్టీల్, అల్యూమినియంపై సుంకాలను రెట్టింపు చేయనున్నట్లు ఆ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు ప్రకటించిండ్రు కదా టూ డేస్ ముందు.
ఈ మధ్యనే కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందాన్ని ఉల్లంఘించారంటూ అమెరికా, చైనా పరస్పర ఆరోపణలు చేసుకున్నాయి. ఓకే, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం మళ్ళీ తీవ్రతరం అయింది ఫ్రెండ్స్. ముడి ముడి చమురు ధరలు పెరుగు పెరుగుతున్నాయి ఆ, కొంచెం కొంచెంగా. ఎఫ్ఐ ఎఫ్పిఐస్ అంటే విదేశీ సంస్థాగత పెట్టుబడులు ఉపసంహరించుకుంటా ఉన్నారు ఫారినర్స్. ఇవి సెంటిమెంట్ కు గండి కొట్టినాయి ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ తగ్గడానికి. ఓకే, ఇంకా త్వరలో భారత్తో ట్రేడ్ డీల్ ఫిక్స్ అవుతుందని చెప్పి అమెరికా వాణిజ్య మంత్రి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మన స్టాక్ మార్కెట్స్ కు పాజిటివ్ ఫ్రెండ్స్. ఇంకా J S W Steel, Tata Steel, SAIL shares sink as Trump threatens fifty percent tariffs on steel imports. Friends, J S W Steel, Tata Steel, SAIL shares తగ్గినాయి ఫ్రెండ్స్ ఈరోజు, నిన్న కానీ. ఓకే, ఎందుకంటే యాభై పర్సెంట్ ట్యాక్స్ పెంచిండ్రు స్టీల్ ఇంపోర్ట్స్ మీద అమెరికాలో. ఓకే, ట్రంప్ గారు. ఓకే, అందుకు ఫ్రెండ్స్. ట్రాన్స్రైల్ సిస్టమ్ లైటింగ్ షేర్స్ పెరిగినాయి ఫ్రెండ్స్ ఐదు ఐదు పర్సెంట్. ఎందుకంటే న్యూ ఆర్డర్ ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు రూపీ రూపీస్తో గెలుచుకునింది ఫ్రెండ్స్ ట్రాన్స్లై ట్రాన్స్రైల్ లైటింగ్. ఓకే, ఇంకా ఫెర్టిలైజర్ స్టాక్స్ కానీ పద్దెనిమిది పర్సెంట్ వరకు పెరిగినాయి ఫ్రెండ్స్. ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ వరకు పెరిగినాయి ఫెర్టిలైజర్ స్టాక్స్ ఈరోజు. చూసుకోండి మీరు, దీంట్లో లిస్ట్ ఉంది. National fertilisers, Rashtriya chemical fertilisers, Deepak fertilisers, ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే వర్షాలు బాగా పడతాయని వాతావరణ శాఖ చెప్పడంతో ఆ, ఈ స్టాక్స్ పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా India five Covid cases report అయినాయి ఫ్రెండ్స్. డెత్ కేసెస్ ఐదు కేసెస్, ఐదు మంది చనిపోయినట్టు చెప్తున్నారు ఇరవై నాలుగు గంటల్లో. యాక్టివ్ కేసెస్ నాలుగు వేల ఇరవై ఆరు కేసెస్ పెరిగినాయి ఫ్రెండ్స్ ఈ రోజుకి. ఇంకా జిందాల్ స్టెయిన్లెస్ స్టాక్ పెరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయిస్టర్ రెన్యూబుల్స్ లో స్టేక్ అక్వైర్ చేసింది కంపెనీ జిందాల్ స్టెయిన్లెస్. ఇంకా ఫ్రంటియర్ స్ప్రింగ్స్ షేర్ ప్రైస్ కానీ పెరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే తొంభై రెండు పాయింట్ ఆరు కోట్లకు ఆర్డర్స్ గెలుచుకునింది. ఈరోజు ఎస్ బ్యాంక్ షేర్స్ తగ్గినాయి ఫ్రెండ్స్, టెన్ పర్సెంట్ పడిపోయినాయి ఈ రోజు. దీంట్లో ఎనిమిది పర్సెంట్ ఉంది. నేను మార్కెట్ ముగిసిన తర్వాత చెక్ చేస్తే పది పర్సెంట్ పైన తగ్గినాయి ఫ్రెండ్స్ ఎస్ బ్యాంక్ షేర్స్. ఎందుకంటే మల్టిపుల్ లార్జ్ ట్రేడ్స్ జరిగినాయి ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా ఆప్టస్ వాల్యూ హౌసింగ్ షేర్స్ కానీ పడినాయి ఫ్రెండ్స్. వన్ మంత్ లోకు వచ్చింది ఈరోజు స్టాక్. ఎందుకంటే బ్లాక్ డీల్స్ జరిగినాయి పంతొమ్మిది వందల యాభై కోట్లకు. Okay, H C L Technologies share price కొంచెం పెరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే పార్ట్నర్షిప్ అనౌన్స్ చేసింది ఫ్రెండ్స్ యుఎస్ కంపెనీతో, యూఐ పాత్ కంపెనీతో పార్ట్నర్షిప్ అనౌన్స్ చేసింది హెచ్సిఎల్ టెక్నాలజీస్. అందుకు కొంచెం పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు హెచ్సిఎల్ టెక్నాలజీస్. ఫ్రెండ్స్, ఈరోజు యునైటెడ్ బ్రూవరీస్ షేర్ కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ, మంగళూరు బ్రూ బ్రూవరీ బ్రాంచ్ క్లోజ్ చేసిండ్రు. United Breweries branch Mangaluru brew brewery close చేసిండ్రు ఫ్రెండ్స్ ఈరోజు. అందుకు షేర్ ప్రైస్ కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా ఓలా ఎలక్ట్రిక్ షేర్ ఏడు పర్సెంట్ పైన తగ్గింది ఫ్రెండ్స్ ఈరోజు, ఎందుకంటే లార్జ్ ట్రేడ్ జరిగింది దాంట్లో. ఇంకా వారీ రెన్యూబుల్ టెక్నాలజీస్ ఉంది కదా, అది షేర్ ప్రైస్ పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు, ఎందుకంటే మూడు వందల నలభై ఆరు కోట్ల ఆర్డర్ గెలుచుకునింది. నేను ఫెర్టిలైజర్ స్టాక్స్ పెరిగినాయి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, మీరు చెక్ చేసుకోండి ఇక్కడ పాజ్ చేసుకొని. ఓకే, మాన్సూన్ బాగా వర్షాలు పడతాయనే హోప్తో. అయితే ఎనలిస్టులు జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. ఓకే, చూసుకోండి, మీరు వీడియో పాజ్ చేసి చూసుకోండి ఫ్రెండ్స్. ఎఫ్పిఐస్ నెట్ సెల్లర్గా మిగిలిండ్రు వరుసగా నిన్న, ఈరోజు, మొన్న త్రీ డేస్ వరుసగా సెల్ చేసిండ్రు ఫ్రెండ్స్. నెట్ సెల్లర్స్గా మిగిలిండ్రు foreigners. Okay, foreign portfolio investors. Friends, ఇక్కడ కొన్ని కంపెనీలు ఆర్డర్లు గెలుచుకునే ఫ్రెండ్స్, ఇది మీరు పాజ్ చేసి చూసుకోండి friends. Adani enterprises, Maruti Suzuki, HCL technologies, Grasim industries అయితే వెయ్యి కోట్లు రైజ్ చేస్తా ఉంది నాన్ కన్వర్టిబుల్ డిబెంచర్స్ రూపంలో ఆన్ ప్రైవేట్ ప్లేస్మెంట్ బేసిస్గా. ఓకే, బ్రిటానియా ఇండస్ట్రీస్ అయితే company strike at at its Jhagadia plant in Gujarat has been called off. Strike ముగిచ్చేసిండ్రు friends అక్కడ గుజరాత్లో జగాడియా ప్లాంట్లో. ఇది positive Britannia industries. Friends, Maruti Suzuki news చూస్తే ప్రొడక్షన్ అయితే టోటల్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేసిండ్రు మేలో one point four percent increase చేసిండ్రు. ఇయర్ ఆన్ ఇయర్లో one point nine five lakh యూనిట్స్కు చేరింది. లాస్ట్ ఇయర్లో one point nine three lakh units ఉన్నింది. ఇంకా జిందాల్ స్టెయిన్లెస్ న్యూస్ చూస్తే కంపెనీ బాట థర్టీ ముప్పై మూడు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ స్టేక్ కొనింది ఐస్టార్ రెన్యూబుల్స్లో two eighty two megawatt S P V. Okay, ఇది జిందాల్ స్టెయిన్లెస్కు పాజిటివ్. The United breweries అయితే the company closed operations of its Mangaluru brewery unit. ఇది అందుకు కొంచెం తగ్గింది ఫ్రెండ్స్ యునైటెడ్ బ్రూవరీస్ ఈరోజు. Bengaluru branch brewery branch unit close చేసిండ్రు. యూకో బ్యాంక్ అయితే the company appointed Sumit Khandelwal as C F O, chief financial ఆఫీసర్గా ఖండేల్వాల్ గారిని, సుమిత్ ఖండేల్వాల్ గారిని అపాయింట్ చేసుకునింది యూకో బ్యాంక్. ఓకే, ఇది ఇది news friends. See you tomorrow friends.